దర్శన నాయకులు రిటైర్డ్ ఒక అవగాహన మరియు చర్చా వేదిక కార్యక్రమాలు ఈ వర్క్ షాప్ అనేది నిర్వహించడం ఉంది మన ప్రోగ్రామ్ జిల్లా కలెక్టర్ ఆడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారు ఆధారంగా वांट प्रकारेंगा वो वाला काबुल करने स्टांट की रिकॉर्ड लो पर तो आपसे ये होना ही चुनूंगा लालू ये वो नंबर है ये वहाँ के डेसी आमिर भी चुना था इतने ये कोटा आलू और मसाले के अंडे का वो तो हमारा कार्यक्रमानी है बात करते हैं फिर वो तो जब ना मालेबी माली फाइटिंग को लेकर लूटना होगी �

అది అది అనుభవం కలిగిన తర్వాత ఈ వడరేట అన్నారు సో వీటిని సాంవరించి వాడం ఇప్పుడు చూస్తే అంటే నాకు ఇది అదర్తి కూడా క్లీన్ లో ఈ రకకాల శిశువుతో పర్చేసిన అనుభవం ఉంది లేకపోతే మాకు అట్లాగోమీ అనేది మనం తీసుకున్నా పరిణతి ఉదారనారసవల తోనము రావణం చూస్తూ ఉన్నామో ఆ పట్టదారే కంటిన్యూ కావడం వల్ల ఆయననే పట్టదారు కంటిన్యూ అవుతున్నాడు ఆయనకే రైతు బంధు వస్తుంది వచ్చినా సరే కానీ మళ్ళీ కోరిక అనుకుంటున్నాడు ఎవరన్నా రైస్దారి దగ్గరకు పోయి అయ్యా నీకు ఇదివరకు అయిపోయింది అయ్యా నీకు ఆపింగ్ ఇచ్చిండ్రు అంటే నాకు నాకు తెలియదు అవన్నీ తల్లిదారు పోయి ఎంతో నాకు తెలియదు వందల పేరు ఉంది అంతే నా బదిలీ లేదు అంతే ఒక ల్యాండ్ కోరిక అమ్మేస్తాడు

గ్రామీణ చాలా వాళ్ళు తల్లిదండ్రులు కాకపోతే కేవలం ఐదు వందలు వెయ్యి రూపాయల ఉన్న విరసలు చేసేవాళ్ళు కానీ ఈ ధరణి రావడం వల్ల చాలా మంది మళ్ళీ చాలా అటువంటి భూములను పట్టేసుకోవడానికి కూడా ఎవరు ఆఫీసుల చుట్టూ తిరిగి చాలా ఇబ్బంది పరిస్థితి ఇంతకుముందే పెద్దలు చెప్పారు ఇంట్లో ఒక పెద్ద కొడుకు ఉంటే వారి పేరు మీద గతంలో కళ్యాణ్ చేసినటువంటి భూమిని మిగతా నలుగురు కోడ్లో చేయలేకపోయింది ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది ఇది దాంట్లో ఇప్పుడు వచ్చే దాంట్లో కనుక ఈ వీరాసత్తుల సంబంధించింది కేవలం జీరో చేయాలంటే నిద్రసంతు చేయమని చెప్పేసి మేము వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నాం మేడం ఈ చట్టంలో ఆ రకంగా అని చెప్పి చెప్తాం కేవలం పది సంవత్సరాల చాలా మంది చాలా సుఖలేక కూడా పట్టా ఇంకోటి చేసుకోవాలి పరిస్థితిలో ఇక్కడ రాష్ట్రం చాలా మంది ఉన్నారు ఆ రకంగా నిరసనకు సంబంధించి డబ్బులు లేకుండా చేస్తే బాగుండదు అని చెప్పేసి మా యొక్క చూసాం సభకు నమస్కారం కొత్త రైల్వే స్టేడియం నేను దరండి తీసుకొస్తున్నాను దాంట్లో ఉన్న లోపాలన ఒక సౌరచరణ ప్రకారకే కొని ప్రభుత్వం ఈ కొత్త చట్టం తీసుకొస్తున్నానని నేను బాల్స్తున్నా కానీ ఆదా చట్టంలో ఉన్న వాట్ అన్నిటిని నేన రిటైర్డ్ చాలా විශాలు చాలా విశాల అను గుర్తిం చేశారు మనకు రెవెన్యూ రికార్డ్ లోపల మైనస్ కాలేతుంటుంది అది ఒక సపోజ్ తీనే ఉన్న ఒక 15 ఎకర గవర్నమెంట్ హాస్పిటల్ కి ఇచ్చేద్దాం ఆదిగో గారి దగ్గరండి వాళ్ళకి అమౌంట్ పే చేసి अस्पताल के मालमती स्कूल का कारी ये रहते हैं राइटरों से मालमती स्कूल में आधे मालरिकार्ड बारेंगा एकड़ एकड़ माइनस अंजनी कार्य करो। First of all, when we come to the definitions, sir, here, when we come to the mutations, in other cases, section eight, section 8, Subsection 1 of section 8 contemplates that any person or persons who acquire rights over the land to various modes stated in subse section 2 of subsection 13 of H and uh, to 13S. Of course, it is a typographical mistake. This should be section 2, subsection 2, not 13. It is to be corrected. because then it with the notification it is usually given by the government from time to time depending on the necessity and situation which may face any thought either kada tahsildar gives only registration of only agriculture <laughs> land chestar gaabadi akkadu problem aavadu malli for that mutation ikkada agriculture land <laughs> rural area

రిటైర్డ్ రెవెన్యూ అధికారులు అదేవిధంగా సర్వింగ్ రెవెన్యూ అధికారులు మన జిల్లాలో భూమికి సంబంధించిన ఇష్యూస్ మీద సమస్యల మీద పనిచేస్తున్న ఈ ఎన్జిఓలు సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ ఇతర రెవెన్యూ ఉద్యోగులు తర్వాత ఇతర సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ అందరితోనూ కూడా ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఇది మనకి కొత్త రెవెన్యూ చట్టం ముసాయిదా మనకి పబ్లిక్ డొమైన్లో అందుబాటులో ఉంది మన సిసిఎల్ఏ వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంది అయితే ఈ మధ్యన మన గౌరవ రెవెన్యూ మినిస్టర్ గారు తర్వాత చీఫ్ సెక్రటరీ గారు ఒక సమావేశం ఏర్పాటు చేసి ప్రతి జిల్లాలోనూ కూడా ఈ ముసాయిదా చట్టం మీద అందరితోనూ చర్చించి వారి వైపు నుంచి ఈ చట్టానికి సంబంధించిన ఏమైనా సజెషన్స్ కానీ వారి అభిప్రాయాలు కానీ వారి సలహాలు కానీ స్వీకరించమని చెప్పడం జరిగింది దానికి అనుగుణంగా ఈరోజు మనం మన జిల్లాలో ఏర్పాటు చేసుకున్నాం దీనికి చాలామంది రిటైర్డ్ అధికారులు సర్వింగ్ అధికారులు తర్వాత పౌర సంఘాల రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా హాజరవ్వడం జరిగింది అందరూ కూడా చాలా సజెషన్స్ ఈ సందర్భంగా ఇవ్వడం జరిగింది ముఖ్యంగా చట్టంలో ఎలాంటి అంశాలు పొందుపరిచారు ఇంకా ఎలాంటి అంశాలు పొందుపరిస్తే బాగుంటుంది అనేది చెప్పడం జరిగింది దాంతోపాటుగా ఫీల్డ్ ఇంప్లిమెంటేషన్లో భాగంగా ఈ వ్యవస్థని ఎలాంటి లోపాలు లేకుండా ఈ ప్రజల భూ సమస్యలని పరిష్కరించడం కానీ తర్వాత భూమికి సంబంధించిన రికార్డులు ఎలాంటి లోపాలు లేకుండా ఉండడానికి కావలసిన మెషినరీ ఫీల్డ్ మెషినరీ ఏదైతే ఉందో అంటే గ్రామ స్థాయిలో ఎలాంటి వ్యవస్థ ఉండాలనే దాని మీద కూడా చాలా మంది సజెషన్స్ ఇవ్వడం జరిగింది చాలా మంచి చక్కటి సూచనలు కూడా చేయడం జరిగింది ఈ సూచనలన్నీ కూడా మేము సిసిఎల్ఏ గారి దృష్టికి ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరుగుతుంది థ్యాంక్ యూ